ముకుందా జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో నక్షి మేళా flat nine point nine nine percent V A. ఈ ఆఫర్ సెప్టెంబర్ పదమూడు నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి వరకు. విచ్చేయండి. Opening soon, Jubilee Hills.
B R S అధికారం కోల్పోయిన రెండేళ్లలోనే మళ్లీ ప్రజల ఆదరణ పొందుతోందని ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో పర్యటించిన ఆయన నూతనంగా ఎన్నికైన సర్పంచ్లను సన్మానించారు. బీఆర్ఎస్ మళ్లీ పూర్వ వైభవం పొందుతుందని కేటీఆర్ పేర్కొన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ నేతలు ఎన్ని దాడులు చేసినా భయపెట్టినా బీఆర్ఎస్ శ్రేణులు గట్టిగా ఎదుర్కొన్నాయని మాజీ మంత్రి హరీష్ రావు పేర్కొన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి దిమ్మ తిరిగే ఫలితాలొచ్చాయన్నారు. మెదక్లో పర్యటించిన ఆయన నూతనంగా ఎన్నికైన సర్పంచ్లను సన్మానించారు. తెలంగాణలో మళ్లీ కేసీఆర్ సీఎం కావాలనే కోరిక ప్రజల్లో బాగా ఉందని హరీష్ రావు, కేటీఆర్ పేర్కొన్నారు.
ఇది మామూలు విజయం కాదు. రూలింగ్ పార్టీ సర్పంచులు ఎనభై తొంభై శాతం గెలుస్తుంది, అది కామన్. కానీ ఈసారి కాంగ్రెస్ అధికారంలో ఉంటే బీఆర్ఎస్ పార్టీ దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై శాతం సర్పంచులు గెలిచింది. దీని ఇది దేనికి సంకేతం? రేవంత్ రెడ్డికి దిమ్మ తిరిగే తీర్పిచ్చింది ఇలా తెలంగాణ పల్లె ప్రజలు. ఈ సర్పంచుల దెబ్బకు ఈ నాలుగు వేల సర్పంచులు బీఆర్ఎస్ గెలిచినాక ఇంకా Revanth Reddy M P T C Z P T C election పెట్టే ధైర్యం చేస్తాడని అయితే నేను అనుకుంటలేను. ఎంత పోతాడు ఇక.
ఎక్కడ పోగొట్టుకున్న దాన్ని అక్కడనే దేవులాడుకోవాలి, అక్కడనే ఎత్తుకోవాలని చెప్తారు. రెండేళ్ల కింద ఎక్కడనైతే పోగొట్టుకున్నామో అధికారం అక్కడి నుంచే తిరిగి మళ్లీ పూర్వ వైభవం ప్రారంభమైంది అనడానికి ఆ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మనం సాధించిన ఈ గెలుపే దానికి నిదర్శనం అని చెప్పక తప్పదు. మీ గెలుపు ఇవాళ రాష్ట్రంలోని పార్టీ మొత్తానికి వెయ్యి ఏనుగుల బలాన్ని ఇచ్చింది. దొంగతనంతోని, అధికార బలంతోని, అధికార దుర్వినియోగంతో గెలిచిన ఒక నూరు నూట యాభై గ్రామాలున్నాయి. ఒక్కటి కూడా వదిలిపెట్టం, కోర్టుకు పోతాం, తప్పకుండా గెలిచి గెలిచి వచ్చేదాకా మీకోసం కొట్లాడతామని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.